హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాత్రం chicken pulao చేసుకొని ఆస్వాదిస్తున్నా ఆ టేస్ట్ను. మీరు కూడా ట్రై చేసి మీరు కూడా ఆస్వాదించండి. చికెన్ తిని తిని బోర్ కొడుతుంది అంటే ఈ chicken pulao ఉండాల్సిందే. అంత టేస్టీ అండ్ క్విక్ రెసిపీ అంటే ఈ chicken pulao బెస్ట్ ఆప్షన్. ఇది కరెక్ట్ కొలతలతో చేసుకుంటే ఆ చికెన్ బిర్యానీ కూడా మించిపోతుంది, అంత టేస్టీ ఉంటుంది. దీనికోసం నీటుగా కడుక్కొని తీసుకున్న చికెన్ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి ముక్కలకు పట్టేలాగా. తర్వాత పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపాక ఒక వన్ అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. టైం లేదంటే చేసుకోవచ్చు, కానీ half an hour one hour ఉంచితే ముక్కలకు బాగా పడుతుంది మసాలా అనేది. దీనికోసం నేను మూడు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని ముందుగానే నానబెట్టా. దీనికోసం ఒక పెద్ద గిన్నెనే తీసుకోవాలి, కానీ నేను రైస్ కుక్కర్లో వేద్దామని చిన్న గిన్నె తీసుకున్నా. ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసాక ఓల్ గరం మసాలా వేసుకొని టూ ఆనియన్స్ వేసి గోల్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై అయ్యాక రెండు టమాటాలు వేసుకొని మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. అవి ఉడికాక మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని వేసుకొని పచ్చివాసన పోయే వరకు, ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికాక మనం బాస్మతి రైస్ వేసుకోవాలి. నాకు ఈ రైస్ కుక్కర్లో చేద్దాం అనుకున్నా, కానీ రైస్ కుక్కర్ కూడా సరిపోదని పెద్ద గిన్నె తీసుకున్నా. మళ్ళీ నేను మూడు గ్లాసుల బాస్మతి రైస్కి నాలుగున్నర గ్లాసుల నీళ్ళు పోసుకున్నా. ఐదు కూడా పోసుకోవచ్చు మీరు బియ్యాన్ని బట్టి. అలా ఇప్పుడే మనం తగినంత ఉప్పు వేసుకోవాలి, టేస్ట్కి సరిపడా. కారం కానీ ఉప్పు కానీ ఇప్పుడే చూసుకోవాలి, తర్వాత మనం వేయలేము. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా వేసి మూత పెట్టుకొని దానిపైన కొంచెం బరువు ఉన్నది పెట్టుకోవాలి. ఒక థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేయాలి. పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. చికెన్ పీస్ అనేది కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది. నాకు మాత్రం చికెన్ పీస్ కన్నా రైసే ఇష్టం, అందుకే నేను ఎక్కువ రైస్ తీసుకున్నా. మీరు మాత్రం హాఫ్ కేజీ చికెన్ ఉంటే హాఫ్ కేజీ కన్నా తక్కువనే రైస్ తీసుకోవాలి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, నాకు కూడా చాలా ఇష్టం. బిర్యానీలో కూడా అంతే, చికెన్ పీస్ కన్నా రైస్ అంటేనే ఇష్టం. నాలాగా మీరు కూడా ఎవరన్నా ఉన్నారా కమెంట్ చేయండి. చికెన్ పీస్ కన్నా చికెన్ రైస్ అంటేనే ఇష్టం ఉండేవాళ్ళు. మా బాబు కూడా ఇక్కడ తినిపిస్తున్నా, మధ్యలో డిస్టర్బ్ చేస్తుండు ఫోన్ చూడు అంటే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు thank you.